Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ సికింద్రాబాద్లోని రక్షణ శాఖ లోపల మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. దాని లోపల M T S, multi tasking staff, junior assistant ఉద్యోగాలు, ఆపరేటర్ ఉద్యోగాలు, ఇంకా చాలా రకాల ఉద్యోగాలు అంటున్నాయి. వాటికి సంబంధించి టెన్త్ క్లాసు, ఇంటరు, డిగ్రీ అర్హతలతో మనకు ఈ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనము ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు నోటిఫికేషన్ వైజ్గా ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే మెటీరియల్ అసిస్టెంట్కి సంబంధించి పది వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ పన్నెండు వేకెన్సీలు ఉన్నాయి. సివిల్ మోటార్ డ్రైవర్ మూడు వేకెన్సీలు, టెలి ఆపరేటర్ గ్రేడ్ టూ ఏడు వేకెన్సీలు, firemen one nought two, carpenter joiner ఐదు వేకెన్సీలు, పెయింటర్ అండ్ డెకరేటర్ నాలుగు వేకెన్సీలు, ఎంటీఎస్ ఏడు వేకెన్సీలు, ట్రేడ్మెన్స్ మేట్ నూట యాభై తొమ్మిది వేకెన్సీలు అనేటివి మనకు ఉన్నాయి. సో వీటికి సంబంధించి దాదాపుగా అన్నిటికీ లెవెల్ టూ పే స్కేల్ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల శాలరీతో ఉంది. అయితే అలవెన్సెస్ కూడా కలిపి వస్తాయి కాబట్టి ఎక్కువగా ఉంటుంది. ఇది నోటిఫికేషన్ మనకు Central Recruitment Cell care of Army Ordnance Corps Centre Secunderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. Government of India Ministry of Defence పరిధి లోపల ఉండే ఈ నోటిఫికేషన్ మనకు విడుదలైంది. ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. వాటికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే మెటీరియల్ అసిస్టెంట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉండాలి. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. Graduate in any discipline from any recognized university or diploma in material management or diploma in engineering in any discipline ఇచ్చారు. సో దానికి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా బీటెక్ డిగ్రీ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ట్వెల్త్ క్లాస్ పాస్ కావాల్సి ఉంటుంది. టైపింగ్ స్పీడ్ వచ్చేసి thirty five words per minute in English on computer or typing speed of thirty words per minute in Hindi on computer అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సివిల్ మోటార్ డ్రైవర్కి సంబంధించి మనకు between eighteen to twenty seven years age limit ఇచ్చారు. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సివిలియన్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అది heavy vehicles and heavy have two years experience అనేది ఉండాలి డ్రైవింగ్ సంబంధించి. టెలి ఆపరేటర్కి సంబంధించి మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. పది అంటే ten plus two intermediate with English as a compulsory subject. So Proficiency in handling in P B X board అని ఇచ్చారు. ఫ్లూయెన్సీ ఇన్ ఇంగ్లీష్ ఉండాలి అని ఇచ్చారు. ఫైర్మెన్ సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. అదేవిధంగా కార్పెంటర్ అండ్ జాయినర్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ కావాలి. Certificate in the trade from recognized I T I of three years training and experience సంబంధించి ఇచ్చారు. పెయింటర్, డెకరేటర్ కూడా టెన్త్ క్లాస్తో పాటుగా ఐటీఐ అని ఉండాలి, ఎక్స్పీరియన్స్ ట్రైనింగ్ ఉండాలి. ఎంటీఎస్కి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ట్రేడ్స్ మ్యాన్ మేట్ సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు మెట్రికులేషన్ పాస్ కావాల్సి ఉంటుంది. అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబుల్. దీనికి సంబంధించి లింక్ కింద వెబ్ అప్లికేషన్ ఉంటుంది. ఇరవై రెండవ తారీఖు లాస్ట్ డేట్ ఉంది మనకు. ఇరవై రెండో తారీఖు లోపల అప్లికేషన్ చేసుకోవాలి. A O C recruitment dot G O V dot in వెబ్సైట్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కేటగిరీ వైజ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా సెలక్షన్ సంబంధించి ప్రొసీజర్ చూసుకున్నట్టు మనకు ముందుగా మెటీరియల్ అసిస్టెంట్ సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. జేఓఏకి అయితే టైపింగ్ అఫిషియన్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ప్లస్ రిటన్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. సిఎండి ఏదైతే ఉంటుందో డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి డ్రైవింగ్ సంబంధించి డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. దాంతోపాటుగా రిటన్ టెస్ట్ ఉంటుంది. టెలి ఆపరేటర్కి డైరెక్ట్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫైర్మెన్కి మాత్రం ఫిజికల్ మెజర్మెంట్స్ ఉండాలి, ప్లస్ రిటన్ ఎగ్జామ్ కూడా రాయాలి. హైట్ వచ్చేసి without shoe one sixty five centimeters, chest అన్ఎక్స్పాండెడ్లో eighty one point five, chest ఎక్స్పాండెడ్లో eighty five centimeters, weight minimum fifty kilograms అని ఇచ్చారు K Gs. Physical endurance test one point six kilometers run చేయాలి, దానికి సంబంధించి ఇచ్చారు. కార్పెంటర్ జాయినర్కి సంబంధించి స్కిల్ టెస్ట్ ఉంటుంది, రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. పెయింటర్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఎంటీఎస్కి మాత్రం కేవలం రిటన్ టెస్ట్ ఉంటుంది. ట్రేడ్మెన్స్కి కూడా మనకు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, దాంతోపాటుగా రిటన్ టెస్ట్ ఉంటుంది. సిలబస్ వచ్చేసి మనకు General intelligence and reasoning, numeric aptitude, general English, general awareness సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. టైమింగ్ రెండు గంటల రెండు గంటలు ఉంటుంది, రెండు గంటలు రాయాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, అది చూసుకోవచ్చు. ఇది మనకు నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.